Hello everyone, welcome to BNR Farms YouTube channel. ఈ వీడియోలో కనబడుతున్న two top quality full రిచ్ వాటం కలిగిన పాల అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 23. దీని యొక్క బరువు వచ్చేసి దగ్గర దగ్గరగా 3 కేజీల వరకు అయితే ఉంటుందండి. దీని యొక్క వయసు వచ్చేసి 11 నెలలు. దీని యొక్క ధర వచ్చేసి 13,500 అండి. డిస్కౌంట్ అయితే ఉందండి, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది, వేలకు వేలు అయితే డిస్కౌంట్ అయితే ఉండదండి. సో ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పే చేయాల్సి ఉంటుంది. ఈ పుంజు వచ్చేసి ఫుల్ రిచ్ వాటం పుంజు అండి. ఇది బ్రీడర్గాను పనిచేస్తుంది. అలాగే 50K అంటే 50,000 రేంజ్ నుంచి పైన వేసుకునే తప్పనికి అయితే వాడుకోవచ్చు అండి దీన్ని. మా యొక్క అడ్రస్ వచ్చేసి జనగాం జిల్లా, తెలంగాణ. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో నా యొక్క నెంబర్ని అయితే టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.